నాగర్ కర్నూల్ జిల్లాకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీలను మోసం చేసి కోట్లు దోచుకున్న ఓ ఫైనాన్స్ కంపెనీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. నాగర్ కర్నూల్ జిల్లా చుట్టుపక్కల యాభై గ్రామాల ప్రజల నుంచి అధిక వడ్డీ ఇస్తామంటూ కంపెనీలో డిపాజిట్ చేయించుకుని తిరిగి చెల్లించకుండా కాలయాపన చేస్తున్నారని హైదరాబాద్లో బాధితులు వాపోయారు. డబ్బులు తిరిగి ఇవ్వాలని నిలదీయడంతో పోలీసులు, ప్రజా ప్రతినిధులతో కంపెనీ యాజమాన్యం కుమ్మక్కై బెదిరిస్తోందని బాధితులు ఆరోపించారు. ప్రభుత్వం జోక్యం చేసుకుని న్యాయం చేయాలని కృష్ణయ్య డిమాండ్ చేశారు.
పైసలు గుంజుకుంటారు, భూములు గుంజుకుంటారు, వాళ్ళ మీ వాళ్ళ శవాల మీద బతుకుతారా? వెంటనే ప్రభుత్వం స్పందించాలి, ముఖ్యమంత్రి స్పందించాలి, వాళ్ళ పైసలు వాళ్ళు ఇవ్వడానికి చర్యలు తీసుకోవాలి. చట్టం లేదా, న్యాయం లేదా, వ్యవస్థ లేదా, పోలీసులు లేదా, కోర్టులు లేవా? పోనీ బినామీ పేర్ల మీద ఉన్న భూములు గుంజుకొని అమ్మి వీళ్ళ పైసలు వీళ్ళకి ఇవ్వాలి. పేర్లు లేని వాళ్ళు అత్యంత బీద వాళ్ళు వీళ్ళంతా ఎస్సీలు బీసీలు ఉన్నారు. ఇలా ప్రభుత్వం చేతగాని ప్రభుత్వాలు ఉంటే ఇట్టే ఉంటది.
సాయిబాబా సెట్టు మా ఊరు నాగపూర్ స్వగ్రామం. అక్కడ నుంచి నాగర్కర్నూలు టౌన్ లో సెటిల్ అయిపోయింది ఆయన. దాదాపుగా ఇరవై నుంచి ఇదే కాంట పని చేసుకుంటూ ఇదే పని చేసుకుంటూ ఉన్నాడు. చాలా నమ్మించిండు.
పది లక్షలు చిట్టేసాను దగ్గర, ఇప్పుడు చిట్టి చిట్టి ఎత్తివ్వలేదు.
రెండు వేల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు దాదాపు ఐదు సంవత్సరాలు మొత్తం టోల్ ఉండిపోయింది. ఏం చేయాలో అర్థం కాని దిక్కు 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 స్థితి. చుట్టూ ఉన్న పెద్ద మనుషులు మా ఊరిలో ఉంటారు.
అన్న అందరం బీసీల బీసీలను మనం కృష్ణా పోతే పని చెప్పి ఆ రోజు కేసు పెట్టినాం. ఎందుకు ఇట్లా చేస్తున్నాం అని చెప్తే ఇంతకుముందేమో గతంలో మంచిగా మాట్లాడాడు. ఇప్పుడు ఇరవై మూడు జనవరిలో మాకు మాటిచ్చిండు. ఇరవై నాలుగు కూడా మేము వచ్చేసింది సార్.